Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. దీనిలో క్వశ్చన్, షాజహాన్ పరిపాలన కాలం స్వర్ణయుగం కాదని మొఘల్ సామ్రాజ్య పతనానికి నాంది అని పేర్కొన్న చరిత్రకారులు ఎవరు? Answer S R Sharma. Next, Shahjahan ఆస్థాన కవి అబ్దుల్ హమీద్ లహౌరీ రాసినటువంటి గ్రంథం ఏమిటి? బాద్షా నామా. నెక్స్ట్ వన్, ఇంగ్లాండ్ చక్రవర్తి మూడవ జార్జికి బహుకరించిన ప్రస్తుతం లండన్లోని ఇంగ్లీష్ రాయల్ కలెక్షన్స్లో ఉన్నటువంటి పుస్తకం ఏమిటి? Option three Badshah Nama. Badshah Nama. Next, Shahjahan మరణానంతరం తన ముగ్గురు సోదరులను ఓడించి అలంగీర్ అనే బిరుదుతో సింహాసనాన్ని అధిష్ఠించిన వారెవరు? ఔరంగజేబు. నెక్స్ట్ వన్, జురోకా ఈ దర్శన్ను నిలిపివేసిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఔరంగజేబు. నెక్స్ట్ వన్, షాజహాన్ నలుగురు కుమారుల మధ్య సింహాసనం కోసం వారసత్వ యుద్ధం జరిగిన కాలం ఎప్పుడు? ఆన్సర్ పదహారు వందల యాభై ఏడు నుంచి పది పదహారు వందల యాభై ఎనిమిది వరకు. నెక్స్ట్ వన్, ఔరంగజేబు కాలంలో తిరుగుబాటు చేసిన సిక్కు మత గురువులు ఎవరు? ఆన్సర్ గురు తేజ్ బహదూర్ ఇంకా గురు గోవింద్ సింగ్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించి సబ సరైనటువంటి సమాధానం ఎంపిక చేయండి. సో దీనిలో సరైనవి ఏంటంటే పదహారు వందల ఎనభై ఐదులో ఔరంగజేబు బీజాపూర్ను ఆక్రమించాడు. అదేవిధంగా పదహారు వందల ఎనభై ఏడులో ఔరంగజేబు గోల్కొండను ఆక్రమించాడు. పదిహేడు వందల ఏడులో ఔరంగజేబు మరణించాడు. ఇవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ వన్, మొఘల్ సామ్రాజ్యం అకస్మాత్తుగా పతనం అవడం ఆశ్చర్యం కలిగించవచ్చు. అయితే చరిత్రపై సాధారణ అవగాహన ఉన్న విద్యార్థిగా గమనించినట్లయితే మొఘల్ సామ్రాజ్యం ఇంతకాలం ఎలా మనగలిగింది అనే అనుమానం కలగక మానదు అని అన్నదెవరు? Answer R D Sharma. Next question, దక్కన్లో శాశ్వతంగా అధికారం నెలకొల్పడానికి నిరంతర దాడులు చేసి ఆ ప్రాంతంలో మకాం వేసిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఔరంగజేబు. నెక్స్ట్ వన్, మొఘలుల కాలంలో మున్సబ్దారీ విధానాన్ని ప్రవేశపెట్టిన వారెవరు? అక్బర్. నెక్స్ట్ వన్, మొఘలుల కాలం నాటి మంత్రివర్గాన్ని జతపరచండి. సో ఇక్కడ జతపరచడం అన్నమాట. సో ఇక్కడ చూద్దాం. వకీల్ అంటే ప్రధానమంత్రి. నెక్స్ట్ మీర్ బక్షి యుద్ధ మంత్రి. నెక్స్ట్ మీర్ ఈ సదర్ దాన ధర్మాల మంత్రి. నెక్స్ట్ క్వాజీ న్యాయమంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, మొఘలుల కాలం నాటి రాజ్య విభజన వరుసగా ఏమిటి? సో ఫస్ట్ చూసినట్లయితే రాజ్యం, సుబా, సర్కార్, పరగణ, గ్రామం ఇవన్నీ కూడా సరైన వరుస క్రమం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను గమనించి సరైన సమాధానం గుర్తించండి. సరైన దాన్ని గుర్తించడము. సో ఇక్కడ మొఘలుల కాలం నాటి సర్కారులకు అధికారి ఎవరంటే షాజ్దార్, ఫౌజ్దార్. నెక్స్ట్ మొఘలుల కాలం నాటి పరగణాలకు అధికారి అధికారి ఎవరంటే షిక్దార్. నెక్స్ట్ గ్రామ పరిపాలనను గ్రామ పంచాయతీలు నిర్వహిస్తాయి. సుబా అనేటటువంటి దానికి అధికారి సుబేదార్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. జురోకా ఈ దర్శన్ ఆగ్రాలోని ఏ భవనం నుంచి జరిగేది? ఆన్సర్ దివాన్ ఈ ఖాస్ అనే భవనం నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, మన్సబ్దార్ అనే అంటే దేనికి అధికారి? మన్సబ్దార్ అంటే శ్రేణికి అధికారి, శ్రేణి. నెక్స్ట్ క్వశ్చన్, మొఘలులను వ్యతిరేకించిన రాజపుత్ర వంశస్థులు ఎవరు? చిత్తోడ్, సిసోడియా. నెక్స్ట్, మన్సబ్దార్లకు జాగీర్లను సక్రమంగా చెల్లించి చెల్లించి ఇచ్చిన చక్రవర్తి ఎవరు? Answer Akbar. Next question, మొఘలుల కాలం నాటి మన్సబ్దారీ విధానానికి సంబంధించింది ఏమిటి? మన్సబ్దార్లు జాగీర్లను పరిపాలిస్తూ అక్కడే నివసించేవారు. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ ఆర్థిక మంత్రి రాజా తోడర్మల్ జప్తు విధానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టాడు? పదిహేను వందల డెబ్బై నుంచి పదిహేను వందల ఎనభై వరకు. నెక్స్ట్, జప్తు విధానం అమలు పరచడానికి వీలు పడని ప్రాంతాలు ఏమిటి? బెంగాల్, గుజరాత్. నెక్స్ట్, జప్తు విధానం అమలు చేసే సమయంలో రాజా తోడర్మల్ భూములను ఏ విధంగా విభజించారు?
పోలజ్, పరౌటి, చాచర్, బంజర్. నెక్స్ట్ క్వశ్చన్, రాజా తోడర్మల్ సహాయంతో అక్బర్ ప్రవేశపెట్టిన జప్తు విధానానికి మరొక పేరు ఏమిటి? రైత్వారీ విధానం. నెక్స్ట్, మొఘలుల కాలం నాటి సమాజం భూస్వామ్య లక్షణాలు కలిగి ఉందని అభిప్రాయపడిన చరిత్రకారులు ఎవరు? ఆర్సి మజుందార్ ఇంకా రాయ్ చౌదరి. నెక్స్ట్, హరేం హరెం అనేది సుల్తాన్ కుటుంబ విషయాలను వివరించేందుకు వాడిన పర్షియన్ పదం. అయితే హరెం అంటే హరెం అంటే పవిత్ర పవిత్రమైన భవనం. నెక్స్ట్ క్వశ్చన్, పదిహేను వందల ఎనభై రెండులో దీన్ ఈ ఇలాహి అనే నూతన మతాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ అక్బర్. అక్బర్ ప్రారంభించాడు. నెక్స్ట్ వన్, హరెంను గురించి వివరించిన గ్రంథం ఏమిటి? Answer Humayun Nama. Humayun Nama. Next one, Fatehpur సిక్రీలోని ఇబాదత్ ఖానా అనే ప్రార్థన మందిరాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? పదిహేను వందల డెబ్బైలో. నెక్స్ట్ వన్, దీన్ ఈ ఇలాహి అనే మతంలోని నియమాలకు సంబంధించి సరైనది ఏమిటి? చక్రవర్తి కోసం ధన మాన ప్రాణాలను అర్పించడం. నెక్స్ట్ ఆప్షన్ అల్లాహ్ అక్బర్ అని సంబోధించడం. విశ్వ సహనం, విశ్వమానవ సోదరభావం, మాంసాహారం మానివేయడం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో షాజహాన్ నిర్మాణాలు ఏమిటి? షాజహాన్ నిర్మాణాలు తాజ్మహల్, ఎర్రకోట, దివాన్ ఈ ఆమ్, దివాన్ ఈ ఖాస్, ఇంకా షాజా షహ షాజహానాబాద్, మోతీ మసీద్, ముసలమాన్ బురుజు. నెక్స్ట్ క్వశ్చన్, ఇంజనీర్ రాజుగా పిలిచే షాజహాన్ ఆస్థానంలోని ప్రధాన శిల్పి ఎవరు? ఉస్తాద్ ఖలీల్ ఇషా. నెక్స్ట్, మొఘలుల కాలం నాటి జమీందారు పదవి? ఆన్సర్ వంశపారంపర్యంగా ఉంటుంది. నెక్స్ట్ వన్, పదిహేడవ శతాబ్ద చివరి కాలంలో మొఘల్ సామ్రాజ్య స్థిరత్వానికి సవాలుగా నిలిచిన వారెవరు? జమీందారులు. నెక్స్ట్ వన్, ఫతేపూర్ సిక్రీ భవనంలో అక్బర్ ఎవరితో చర్చలు జరిపేవాడు? ముస్లిం పండితులు, రోమన్ క్యాథలిక్లు, జోరాస్ట్రియన్లతో.
నెక్స్ట్ వన్, సుల్హ్ ఈ కుల్ అంటే ప్రపంచ శాంతి. నెక్స్ట్ వన్, సుల్హ్ ఈ కుల్ అనే విధానం అవలంబించడంలో సహాయపడింది ఎవరు? అబుల్ ఫజల్. నెక్స్ట్ వన్, ఈ విశాల దైవ కరుణలో అందరికీ చోటుంది అనే అనేది ఏ మత విధానం? సుల్హ్ ఈ కుల్ అనే విధానం. నెక్స్ట్ వన్, షాజహాన్ ఇరవై ఏళ్ళ పరిపాలన కాలంలో మొత్తం మున్సబ్దారులు ఎనభై సారీ ఎనిమిది వేల మంది ఎనిమిది వేల మంది. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.